పనులపై వచ్చే ప్రజలను నవ్వుతూ పలకరిస్తే సగం సమస్య పరిష్కారం అయినట్టేనని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి అన్నారు. గురువారం మధ్యాహ్నం ఆయన స్థానిక కూటమి నాయకులతో కలిసి 45, 46 వార్డుల పరిధిలోని 83, 84, 85, 86 సచివాలయాల సముదాయాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగుల రిజిస్టర్ పరిశీలించి ఎవరు ఎక్కడ ఉన్నారనేది అడిగి తెలుసుకున్నారు. 86వ సచివాలయం తాళం వేసి ఉండడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా పనిపై వచ్చే ప్రజలకు ఎవరు సమాధానం చెబుతారని మండిపడ్డారు. ఉద్యోగుల నిర్లక్ష్యం వల్ల తమ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్నారు. సచివాలయంలో ఎవరు అందుబాటులో లేకపోతే చాలా గొప్ప ప్రభుత్వమని మమ్మల్ని నిందిస్తారు. వారు సొంత పని చేయాలని అడగడం లేదు కదా, అలాంటప్పుడు చేయడానికి ఇబ్బంది ఏమిటని ప్రశ్నించారు. ఐరిష్ ప్రింటర్ సమస్య ఉంటే తనకు ముందుగా చెప్పాలని, ఇప్పటికే చెప్పి ఉంటే నిన్న మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లి వాటిని ఏర్పాటు చేయించేవాడిని అన్నారు. స్థానిక కూటమి నాయకులు ఈయన వెంట ఉన్నారు.
గురించి సర్వే జరుగుతుంది కదా సార్.
అన్ని సచివాలయాల్లో వెళ్ళారా?
ఏంటి సార్?
అందరూ వెళ్ళారా?
అందరూ అంటే సచివాలయంలో ఒకరు ఉంది.
కూర్చోండి ఎవరెవరు. సో పైన సచివాలయంలో కూడా ఇలా వచ్చే మనం. కూర్చోండి రావణ్ గారు, కూర్చోండి రవి గారు. చూడు జనాలు మీరు ఫ్రీగా వదిలేండి కొంచెంసేపు మనకి. డీటెయిల్స్ అండి, రిజిస్టర్స్ పైన ఉన్న వాళ్ళు కూడా వచ్చేయమని వాళ్ళు రిజిస్టర్స్ ఒక్కొక్కటి తెచ్చుకుంటారు.
ఈవిడ అడ్మిన్ సార్.
ఏ రావిడ ఎక్కడున్నారు?
ఈవిడ ప్రజెంట్ అయితే అబ్స్కాండ్ అయ్యారండి.
ఎప్స్కాండా అంటే
చెప్పకుండా మామూలుగా.
చెప్పకుండా మొత్తం.
Samson sir present digital assistant sir ఈయన. ఇన్ఛార్జ్ అడ్మిన్ ఈయన అండి. శ్రీదేవి అంటే వెల్ఫేర్ అండి.
ఆవిడ ఎక్కడున్నారు?
ఇప్పుడే సర్వే జరుగుతుంది సార్. ఫోటోలు సర్వేలోకి వెళ్ళారు సార్ అందరూ.
ఇప్పుడు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఫీల్డ్ రిజిస్టర్ ఉంటుందా?
అవును సార్, మూమెంట్ రిజిస్టర్ రాసా,
అందులో కూడా ఇద్దరు ఉన్నారండి.
మూమెంట్ రిజిస్టర్ ఏది
మూమెంట్ రాసే వెళ్తాను సార్.
అన్న? మన లీడర్స్ కొద్ది నాకు పక్కకు వచ్చేసి వాళ్ళతో నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
మూమెంట్ రాసే వెళ్తాను సార్.
ఈరోజు 19th moment register ఏది?
సార్
ఇది ఎవరు
నేను సార్ జియో వెళ్ళి నేను వచ్చాను సార్.
మరి?
ఆల్రెడీ వెళ్ళి సచివాలయంకి వెళ్ళి మళ్ళీ వచ్చేసాను.
కూర్చోండి, కుర్చీలు వేసుకొని కూర్చోండి. అలాగా ఎలా వచ్చాను అంటే ఇప్పుడు 10:30 AMకి నువ్వు వెళ్ళేవని ఉందమ్మా, ఎందుకు అలా వచ్చేసావు?
వెళ్ళి వచ్చేసాను సార్ నేను. ఇంకంటే మళ్ళీ వర్క్లో వర్క్ అయ్యింది సార్. మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ నాకు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా క్యాస్ట్కి అవి ఏవి ఒకటి వచ్చాయి సార్ నాకు వర్క్లో.
ఇప్పుడు మొత్తం అందరూ బయటికి వెళ్ళి మీరు పైన అమ్మా ఇంకోసారి ఏ బుక్స్ ఏవి? గ్రీవెన్సెస్ వస్తున్నాయి కదా పబ్లిక్ దగ్గర నుంచి, ఎన్ని రోజుల్లో రెక్టిఫై అవుతుంది మనకు ఒక గ్రీవెన్స్?
పీజీఆర్ఎస్ది అయితే మామూలుగా అయితే 60 డేస్ అవి ఉంటున్నాయి సార్.
Depend 6 days sir.
అంత టైం ఇవ్వట్లేదు, 1 వీక్ ఇస్తున్నారు అంతే.
PGRS అయితే depends on the grievance also sir.
60 days ఇస్తున్నారు సార్.
చూడండి, ఆ గ్రీవెన్స్ రిడ్రెసల్ కూడా చాలా ఫాస్ట్ ఉండాలి. మీ చేయి దాటుతున్నప్పుడు ఎమ్మటనే మీ సుపీరియర్స్కి వెళ్ళాలి.
అవును సార్, అవును.
పబ్లిక్కి మనం బెటర్ సర్వీసెస్ ఇవ్వాలి. ఇది ఎందుకు పెట్టామన్నది
విత్ ఇన్ 1 వీక్ ఇస్తున్నారు సార్ అంతే.
అది
సార్
మేము చెప్పేవి ఒకటే.
చూసుకోండి.
డేటా ఆపరేటర్లు ఎవరున్నారో వాళ్ళు రమ్మనండి సార్ ఒకసారి. డేటా ఆపరేటర్లు ఇప్పుడు అన్ని డేటా ఆపరేటర్లు ఇక్కడ చేయమంటున్నారు.
డిజిటల్ అసిస్టెంట్
ఆ విజయ్ కుమార్ అయినా డేటా ఆపరేటర్లు
వాళ్ళు ఉండలేదా?
ఈయన
ఎవరు? మీరే విజయ్ కుమార్ మీరే కదా. ఈ మరి చాలా అప్లికేషన్లు అన్నీ మిమ్మల్ని డేటా చేయమంటున్నారు
అంతా అప్లోడ్ అయిందా?
మన డిజిటలైజ్ అయిపోయిందా? మొన్న ఇచ్చిన అన్ని డేటా, పెన్షన్స్ కానీ ఇవన్నీ ఏదొచ్చినా ప్రజాదరణ
మేము ఇంక ఎక్సెల్ ఫైల్ చేసి ఉంచుకున్నాం సార్. అవి మనం అక్కడ తీసుకున్నాయన్నీ మనకు లాగిన్ ఇచ్చినప్పుడు చేయమన్నారు.
అన్నీ మీరు పెన్షన్ పెన్షన్, రేషన్ రేషను, ఏది ఉంటే అది హౌస్ హౌస్ అన్నీ పెట్టుకొని ప్రాపర్ రికార్డ్, ఏ ఒక్కటి మిస్ అయినా వాళ్ళు పాపం చాలా బాధపడతారు.
అవును సార్. మీ మీటింగ్ దగ్గరే కాకుండా మనకి ఇక్కడికి వచ్చినవి కూడా ఆ వచ్చినవి కూడా తీసుకుని ఉంచుకుంటున్నాం సార్ మా దగ్గర.
మీకు మళ్ళీ వస్తాయి, రెగ్యులర్ వస్తాయి ఇప్పుడు, ఎందుకంటే ప్రభుత్వం పిలిపించింది కదా. ఎవరు? రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో సచివాలయాలు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి, దాంట్లో ఉన్న ఉద్యోగస్తులు ఏ విధంగా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నారు, ఒక టైమింగ్స్లో కానీ లేకపోతే ప్రజలు వచ్చి వాళ్ళు పెట్టుకుంటున్న అర్జీల్ని ఏ విధంగా స్వీకరిస్తూ ఉన్నారు, సమాధానం చెప్తున్నారు, వీటన్నిటి మీద అవగాహన చేసుకోవాలని చెప్పి అకస్మాత్తుగా ఒక 4 సచివాలయాలకి రావడం జరిగింది. ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే ఒక సచివాలయం లాక్ వేసేసి ఉంది. 12:41కి వచ్చాం, లంచ్ అంటే 1 గంటకి. కారణం ఏంటని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తున్నారు. కమిషనర్ గారికి చెప్పాం, తప్పకుండా దాని మీద చర్యలు ఉంటాయి. ఇంకొక సచివాలయంలో అడ్మిన్ అబ్స్కాండింగ్, ఆవిడ కనబడట్ల, ఆవిడ స్థానంలో ఇంకొక ఇన్ఛార్జ్గా ఇవ్వమని చెప్పి అది కూడా కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఏమేమైనా సచివాలయం ఉద్యోగస్తుల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీకు ఒక బాధ్యత, ప్రజలకి సేవ చేసే బాధ్యత మీరు అంగీకరించి ఇష్టపూర్వకంగా వచ్చారు. మీకు ఏదైనా సరే సాంకేతికంగా అంటే కొంతమంది చెప్పారు ఐరిస్ ఎక్విప్మెంట్ లేదని, కొంతమంది ఏమో ప్రింటర్స్ బాగాలేదు, సిస్టమ్స్ బాగాలేదు, ఇలా చెప్తా ఉన్నారు. ఇలాంటివి ఉంటే అన్నీ ఏంటి రిక్వైర్మెంట్ అన్నది తెలియజేసినట్లయితే ప్రభుత్వంగా మాట్లాడి ఏలాగా సరిచేయాలన్నది మేము చేస్తాం. ఏది చెప్పకపోతే ఓ పక్కన ప్రజలు అసంతృప్తిగా ఉంటారు, వీళ్ళు సరిగ్గా పనిచేయట్లేదని ఎన్డీఏ కూటమిగా మేము కూడా అసంతృప్తి లోనవుతా ఉన్నాం. డీసీ గారికి చెప్పాం, డిప్యూటీ కమిషనర్ గారికి, 96 ఉన్నట్లున్నాయి సచివాలయాలు. ఆ అన్ని సచివాలయాల్లోనే వారికి మెరుగుగా సేవలు ప్రజలకు అందించడానికి అవసరమైన ఎక్విప్మెంట్ ఏదైనా కానివ్వండి, అవన్నీ కూడా డేటా తీసుకొని ఎంత అవసరం, ఏ ఎక్విప్మెంట్, ఇప్పుడు ఐరిస్ ఎక్విప్మెంట్ ఎన్ని కావాలి, సిస్టమ్స్ ఎన్ని కావాలి, ఇవన్నీ తీసుకున్నట్లయితే కమిషనర్ గారితో చర్చించి అది ఏ విధంగా పరిష్కరించాలని ఒక ఆలోచన కూడా రావడం జరుగుతుంది. ఏదేమైనా ఒకటే చెప్తా ఉన్నాం, ఇది ఈరోజు ఆరంభించాను. తప్పకుండా రాజమహేంద్రవరంలో ప్రతి సచివాలయానికి ఇదే రీతిలో వెళ్తాను. ఏం జరుగుతూ ఉంది, వాస్తవ పరిస్థితులు ఏంటి, పనిచేస్తే సంతోషం, పని చేయలేకపోతే మీకు సమస్య ఏంటి, ఇష్టం లేదంటే మానేయండి, కష్టంగా ఇష్టం లేదని అనుకుంటే మానేయండి. ఇంకోటి, ఉద్యోగాలు లేక బోల్డు మంది బాధపడతా ఉన్నారు బయట, వాళ్ళు చేస్తారు. కానీ ఉంటూ కూడా ప్రజలకి మెరుగ్గా సేవలు అందించకపోతే దానికి కారణాలు ఉండాలి. ఇవన్నిటిని కూడా అవగాహన చేసుకొని ప్రజలకి మెరుగైన సేవ సచివాలయం వ్యవస్థ ద్వారా అందించడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.